ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇది కొండపిండాకు కిడ్నీ రాళ్ళు కోసము. ఈ ఆకు నమిలిన, పప్పులో వేసుకున్న, ఫ్రై చేసుకున్న కిడ్నీ స్టోన్స్ కరుగుతాయంట. మళ్ళీ ఇదిగో ఇది కొబ్బరి నీరు అనుకుంటున్నారు కదా, ఇది కొబ్బరి నీరు కాదు, మంచి నీరు కాదు, అరటి నీరు. అరటి చెట్టుని కోసి దాన్ని గుంటలాగా చేసి ఇగో ఆ గుంటకి కవర్ కట్టి ఆ వచ్చే నీళ్ళు మరుసటి రోజు వడకట్టుకొని ఇలాగ తాగాలి. ఇవేమో అరటి నీళ్ళు, ఇదేమో కిడ్నీ ఆకు. దీన్ని కొండపిండి ఆకు అంటారు, దొండపు తెలగపిండి ఆకు అంటారు. ఇగో ఇవన్నీ తాగాలి, ఎందుకంటే నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి, అవి కరగడానికి ఈ వాటర్ తాగి ఇగో ఈ ఆకు తినాలి. ఇగో మీకు ఇది ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదండి, లైక్ కొట్టండి.